మిత్రులందరికీ శుభ శుభోదయం. పిల్లల్ని, పిల్లలాంటి పెద్దల్ని చదివించేటువంటి స్ఫూర్తిదాయకమైన, ఉత్సాహవంతమైన, ఆదర్శవంతమైన, మనని మనం ప్రోత్సహించుకుని ఉత్తేజపరుచుకునేటువంటి చక్కని దేశభక్తి కలిగిన కథలను రోజు విడిచి రోజు వింటున్నాం కదా. అందులో భాగంగా ఈరోజు మనం శ్రీ కందర్పమూర్తి తాతయ్య గారు రచించినటువంటి సరస్వతీపుత్రుడు అనేటువంటి చిన్న కథల సంపుటి నుంచి మానవత్వం అనే కథ విందాం. మరి కథ పేరు మానవత్వం. అభినవ్ 10వ తరగతి చదువుతున్నాడు. చదువులోనూ ఆటల్లోనూ ముందుంటాడు. జంతువులన్నా పక్షులన్నా ప్రేమ ఎక్కువ అతనికి. పర్యావరణ పరిరక్షణకు కృషి చేస్తూ ఉంటాడు. ఇంటి ఆవరణలో పక్షులకు గూళ్ళు కట్టి చిన్న ప్లాస్టిక్ టబ్బుల్లో నీళ్లు, తిండి గింజలు ఏర్పాటు చేస్తూ ఉంటాడు. గూళ్లలోంచి పక్షి పిల్లలు కింద పడిపోతే జాగ్రత్తగా వాటిని గూటికి చేరుస్తాడు. స్కూల్ అయిపోయిన తర్వాత మళ్ళీ సెలవు రోజుల్లోనూ ఇంటి ముందున్న పూల మొక్కలకు నీళ్లు పెట్టడం, పెరట్లో కూరగాయ మొక్కలకు కుదుళ్లు తవ్వడం, కూర పాదులకు పందిరి వేయడంలో తాతయ్యకి సహాయం చేస్తుంటాడు. రోజు మాదిరిగానే పుస్తకాల బ్యాగ్ గుచ్చుకుని స్కూల్కి బయలుదేరాడు. ఆ రోజు అభినవ్ స్కూల్ బస్ కోసం రోడ్డు పక్కన నిలబడి ఎదురు చూస్తున్నాడు. ఇంతలో తన పక్క నుంచి ఒక వీధి కుక్క రోడ్డు దాటే తొందరలో పరుగు పెట్టేసింది. అనుకోకుండా ఒక కారు వేగంగా వచ్చి కుక్కను వెనక నుంచి ఢీకొట్టి వెళ్ళిపోయింది. కారు చక్రాలు కుక్క వెనక కాళ్ల మీద నుంచి పోయాయి. కుక్క వెనక రెండు కాళ్లు నుజ్జైపోగా బాధతో అరుచుకుంటూ ముందు కాళ్ల సహాయంతో ఈడ్చుకుని రోడ్డు అవతల పక్కనున్న పాన్ షాప్ దగ్గరికి చేరింది. రోదిస్తున్న కుక్కను చూసి అభినవ్ మనసు కరిగిపోయింది. పరుగున రోడ్డు దాటి కుక్క దగ్గరికి చేరుకున్నాడు. కుక్క బాధతో మొరుగుతోంది. అటుగా వెళ్లే జనం సానుభూతి చూపిస్తున్నారే తప్ప దాన్ని రక్షించడానికి రావడం లేదు. అభినవ్ వెంటనే తన దగ్గరున్న వాటర్ బాటిల్ నుంచి మూత తీసి నీళ్లు కుక్క నోట్లో పోశాడు. తన టిఫిన్ బాక్స్ నుంచి బిస్కెట్లు తీసి దాని నోటికి అందించాడు. ఇంతలో స్కూల్ బస్ రావడంతో దిగాలుగా దాన్ని చూస్తూనే బస్ ఎక్కాడు. స్కూల్కు చేరాడే కానీ క్లాసులో కూడా కాళ్లు విరిగిపోయిన కుక్క గురించి ఆలోచిస్తున్నాడు. సాయంకాలమైంది. అభినవ్ స్కూల్ బస్ ఎక్కి తన బస్టాప్ దగ్గర దిగి ఆతృతగా పాన్ షాప్ దగ్గరికి వెళ్ళి చూడగా కుక్క అక్కడ కనిపించలేదు. పాన్ షాప్ అతన్ని అడిగితే మున్సిపల్ ఆఫీస్ వాళ్ళు దాన్ని బస్టాప్ వెనకల పడేసినట్టు చెప్పారు. పరుగున బస్టాప్ వెనక్కి వెళ్ళి చూడగా కుక్క అక్కడ నీరసంగా పడుంది. అభినవ్ను చూడగానే విశ్వాసంతో తోక ఆడించింది. అభినవ్ వెంటనే దగ్గరగా ఉన్న తన ఇంటికి చేరుకుని అమ్మనడిగి సీసాతో పాలు, చిన్న ప్లాస్టిక్ ప్లేటు తెచ్చి కుక్క నోటి దగ్గర బ్రెడ్డు, పాలు పోసి ఉంచాడు. కలత చెందిన మనసుతో ఇంటికి వచ్చి ఉదయం జరిగిన సంఘటన విషయాన్ని తాతయ్యకి చెప్పాడు. అభినవ్ దయాగుణానికి అందరూ అభినందించారు. మరునాడు తొందరగా స్కూల్కి బయలుదేరి బస్టాప్ దగ్గర పడున్న కుక్కకి బ్రెడ్, పాలు అన్ని వసతులు ఏర్పాటు చేసి వెళ్ళాడు. స్కూల్ అయిపోగానే తొందరగా బయలుదేరి ఆతృతగా బస్టాప్ వెనక్కి వచ్చాడు. కుక్క కనిపించలేదు. దిగులుగా షాపతన్ని అడిగితే కుక్క చనిపోయిందని, మున్సిపల్ సిబ్బంది చెత్త బండిలో వేసుకు వెళ్లిపోయారని చెప్పాడు. అభినవ్ దిగ్భ్రాంతికి గురయ్యాడు. ఇంట్లో అందరికీ కుక్క చచ్చిపోయిన సంగతి తెలిసి అభినవ్ని ఓదార్చారు. వారం రోజుల వరకు అభినవ్ మామూలు స్థితికి రానేలేకపోయాడు. సమాప్తం. ఇంతవరకు మీరు మానవత్వం అనే కథ విన్నారు. తన కళ్ళ ఎదురకుండా జరిగినటువంటి ప్రమాదాన్ని ఆ లేత మనసు అంగీకరించలేకపోయింది. అందుకే చుట్టుపక్కల వాళ్ళు సానుభూతి చూపించి వెళ్లిపోవడమే తప్ప ముందుకు రాకపోవడంతో అతని మనస్సులోని మానవత్వం కట్టలు తెంచుకుంది. తన టిఫిన్ బాక్స్లోని బిస్కెట్లు, నీళ్లు ఇచ్చి దానిని సేద తీర్చాడు. తర్వాత పాఠశాలకి వెళ్ళడం తప్పదు కాబట్టి పాఠశాలకి వెళ్ళాడు. సాయంకాలం పాఠశాల నుంచి తిరిగి వచ్చాక కూడా అది ఎక్కడుందో తెలుసుకుని దానికి ఆహారం అందించి ఆకలి తీర్చే ప్రయత్నం చేశాడు. అయితే మనలో ఎంతటి మానవత్వం ఉన్నా సహకరించవలసినటువంటి వాళ్ళు అందరూ సహకరించకపోతే ఫలితం ఉండదు అన్నట్టుగా మర్నాడు పాఠశాలకు వెళ్లే ముందు దానికి అన్ని వసతులు ఏర్పాటు చేసి వెళ్ళినా అతను తిరిగి వచ్చేసరికి ఆ కుక్క మరణించింది. ఈ కథ ద్వారా మనకు అర్థం కావాల్సింది ఏమిటంటే, మనిషి సాటి జీవి పట్ల కనీస మానవత్వం ఏమైనా చూపించాల్సిన బాధ్యత మనకుంది. మన వంతు మనం సాయం చేసినప్పుడు భగవంతుని యొక్క దయ దాని మీద ఉంటే అది బ్రతకచ్చు, బ్రతకలేకపోవచ్చు. కానీ మానవత్వాన్ని మరిచిపోయి మనకేమీ పట్టనట్టు వెళ్ళిపోవడం వల్ల మనం తాత్కాలిక ప్రయోజనం పొందొచ్చు. కానీ అటువంటి పరిస్థితే రేపొద్దున మనకి వస్తే మూగ జీవుల పట్ల, పక్షుల పట్ల ప్రతి మనిషికి కనీస మానవత్వం ఉండాలి అనేటువంటి చక్కని నీతిని అందించిన ఈ కథ బాగుంది కదూ. ఇంత చక్కని కథ మనకు అందించిన శ్రీ కందర్పమూర్తి గారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మళ్ళీ రేపటి భాగంలో మరో ఆణిముత్యం లాంటి కథను విందాం. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. శుభమస్తు. స్వస్తి.